అందరికీ నమస్తే అండి. నా పేరు బట్నేని చంటిబాబు, Jai Bharat National Party Araku parliament అధ్యక్షులు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం లుంగపర్తి పంచాయతీ పరిధిలో పట్టే వెళ్ళే రోడ్డుకు కొండచరియలు విరిగి పడడం జరిగింది. కావున ఈ రోడ్డు స్టార్ట్ చేసి దాదాపుగా సంవత్సరంన్నర కాలం అవుతుంది. అయినప్పటికీ వెంటనే వర్షం పడుతున్న ప్రతిసారి, వర్షాకాలంలో ప్రతిసారి ఈ కొండచరియలు విరిగి రోడ్డు మీద పడడం వల్ల ఆ రోడ్డు మొత్తం కూడా బ్లాక్ అవ్వడం జరుగుతూ ఉంది. కావున ఈ రోడ్డు మార్గంలో చూసుకున్నట్లయితే ఆ సైడు కాలువ లేదు. ఆ కొండ మధ్య నుండి రోడ్డు ఉండడం వల్ల కొండకి సైడ్ కట్టు కట్టకపోవడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది. కావున వెంటనే ఈ రోడ్డుకు సంబంధిత అధికారులు కావచ్చు, అలాగే జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఐటీడీఏ పిఓ గారు వెంటనే ఈ లుంగపర్తి పంచాయతీ ఆ పట్టే రోడ్డు మీదుగా చూసుకున్నట్లయితే పట్టే, ఎకుఫాడు, దిగుపట్టే, ఎగుపట్టే, చీడివలస, కుంబర్తి, దెంసలవలస దాదాపుగా ఒక ఎనిమిది విలేజ్లు ఉంటుంది ఈ రోడ్డు మీద వెళ్ళాలంటే. కావున ఈ కొండచరియలు విరిగి పడడం వల్ల ప్రతిసారి కూడాను ఇక్కడ రాకపోకలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున వెంటనే సంబంధిత అధికారులు ఈ రోడ్డుని విజిట్ చేసి ఆ సైడు కాలువలు, తర్వాత సైడు గోడ కట్టవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తరపున, మా సర్పంచ్ గారి తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోడ్డుని సందర్శించవలసిందిగా కలెక్టర్ గారిని, పిఓ గారిని, సంబంధిత అధికారులను కోరుతా ఉన్నాం.
అనంతగిరి మండలము లంకపర్తి పంచాయతీ నుండి ఎకపాడు, దిగుపట్టి, ఎకుపట్టి, చీడివలస, డంసవలస, కుంబుడితి వెళ్ళే రోడ్డు పైన కొండ చర్య పడిపోయింది. పడిపోయిన తర్వాత దాన్ని వచ్చి దగ్గరుండి కొంత తీయించాను, కొంత అలా ఉండిపోయింది. అది ఏమైనా పై అధికారులు ఉంటే కన్నా తప్పనిసరిగా కలెక్టర్ కానీ, పిఓ కానీ దీనికోసం విజిట్ చేసుకొని వచ్చి దీన్ని చేయిస్తారని కోరుతూ, లంకపర్తి పంచాయతీ, నా పేరు జన్ని సన్యాసరావు, సర్పంచ్ గారు నేను. మరి ఇంతటితో మీ అందరూ మాకు సహకరిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏంట్రా సమీరా?
ఇది ఒకటి పంపించారు చూడు.